హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు తయారు చేసుకునే ప్రసాదం రెసిపీ అండి. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వంట రాని వారికి కూడా చాలా అంటే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే తయారు చేసేసుకోవచ్చు అండి. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద కుక్కర్ని ఉంచుకొని అందులోకి ఒక కప్పు దాకా పెసరపప్పును వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పెసరపప్పును వేయించుకోండి. ఇందులోకి నేను ఎలాంటి నెయ్యిని వేసుకోకుండా వేయించుకుంటున్నానండి. ఇలా డైరెక్ట్గానే పచ్చిపప్పును వేయించుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మనం అలాగే వాష్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలండి. కంటిన్యూగా కలుపుతూనే వేయించుకోవాలి. అలా అయితే ఈవెన్గా వేగుతాయి. చూడండి, పెసరపప్పు అనేది కాస్త కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అరకప్పు దాకా సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యం అనేది ఆప్షన్ అండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ సగ్గుబియ్యం వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. సగ్గుబియ్యంని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని సగ్గుబియ్యంని కూడా వేయించుకోండి. ఇలా ఒక నిమిషం పాటు సగ్గుబియ్యం వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత రెండుసార్లు బాగా వాష్ చేసి తీసుకోండి. రెండు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పును కొలుచుకున్నారో అదే కప్పుతోనే మూడు కప్పుల దాకా అయితే నీళ్ళను వేసుకోండి. ఇలా మూడు కప్పుల దాకా నీళ్ళను వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక విజిల్ వేపించండి. విజిల్ వచ్చే లోపల మరొక పక్కన బెల్లం పాకం అనేది తయారు చేసుకుందాము. అందుకోసము స్టవ్ మీద ఒక గిన్నెను ఉంచి అందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పును కొలుచుకున్నారో అదే కప్పుతోనే ఒకటిన్నర కప్పు దాకా బెల్లం తురుమును వేసుకోండి. అదే కప్పుతోనే ఒక కప్పు దాకా నీళ్ళను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లంని పూర్తిగా కరిగేంత వరకు కూడా కరిగించండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ బెల్లాన్ని కరిగించండి. ఇలా నీళ్లు బాగా మరలుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకం అనేది పక్కన ఉంచుకోండి. మరొక పక్కన ఉడికించుకున్న ఈ కుక్కర్ మూతను తీసేసి చూడండి, పప్పు ఇంకా సగ్గుబియ్యం రెండు కూడా మెత్తగా ఉడికాయి కదండి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక విజిల్కి ఇలా మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ మీద ఉంచేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించండి. ఇలా పప్పు ఉడికేటప్పుడు ఇందాక మనము బెల్లం పాకం అనేది తయారు చేసుకున్నాం కదా, ఆ పాకాన్ని మొత్తం కూడా వడకట్టుకోండి. అందులో ఉండే నలకలు కానీ బెల్లం ముక్కలు కానీ సపరేట్ అయిపోతాయి. ఇలా బెల్లం నీళ్ళను వడకట్టుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి.
పెసరపప్పు ఇంకా సగ్గుబియ్యం కాబట్టి అడుగున అంటుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఇలాచీ పొడి, అలాగే ఒకటి లేదా రెండు ఉప్పు రాళ్ళను వేసుకోవాలండి. ఇలా ఉప్పు రాళ్ళను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలానే మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుతూ రెండు లేదా మూడు నిమిషాల పాటు పాయసంని ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాల పాటు ఉడికే లోపల మరొక స్టవ్ మీద మనము డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. అందుకోసము పోపు గరిటెను ఉంచి అందులోకి రెండు లేదా మూడు టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోండి. ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని వేయించుకోండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి ముక్కలను వేయించుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. పాయసంలో తినేటప్పుడు మధ్య మధ్యలో ఇలా ఎండు కొబ్బరి ముక్కలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పాయసం అనేది. ఇలా కాస్త వేగిన తర్వాత జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. ఇందులోకి కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు అలాగే కిస్మిస్ కూడా బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పాయసం అనేది మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నాం కదండి. ఇలా ఉడికిన తర్వాత ఇందాక మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోండి. ఇలానే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకుని ఇందులోకి వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలపండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఇంకా నెయ్యి మొత్తం కూడా పాయసంకి పట్టేటట్టు ఇలా బాగా కలపండి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉడికించుకోవాలండి, లేదంటే సగ్గుబియ్యం ఇంకా పెసరపప్పు అడుగున అంటేసుకుంటాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పాయసం అనేది కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము కావాలనుకుంటే కొద్దిగా పాలను యాడ్ చేసుకుని అయితే కలుపుకోవచ్చు. నేను ఇక్కడ అరకప్పు దాకా పాలను వేసుకుని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. మరి ఎక్కువసేపు పాలను వేసుకున్న తర్వాత ఉడికించకూడదు, పాలు అనేవి విరిగిపోతాయండి. ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఉడికిచ్చేస్తే కనుక పెసరపప్పు ఇంకా సగ్గుబియ్యం కాబట్టి చల్లారిన తర్వాత గట్టి పడిపోతుందండి పాయసం అనేది.
ఇలా కలిపేసుకుని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, రుచికరమైన పెసరపప్పు పాయసం రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ దేవీ నవరాత్రులలో ప్రసాదం రెసిపీగా ఈ రెసిపీని అయితే తయారు చేసి పెట్టండి నైవేద్యంగా. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you for watching video.